Hi friends, welcome to my channel. చాలామందికి బ్రేక్ఫాస్ట్ అంటే ఇడ్లీ, దోశ, చపాతీ, వడ, పూరి ఇవి మాత్రమే బ్రేక్ఫాస్ట్ అనుకుంటారు. అలా కాదండి. ఫాస్ట్ని బ్రేక్ చేసి మనం మార్నింగ్ పూట ఏం తీసుకుంటామో అదే బ్రేక్ఫాస్ట్. సో మార్నింగ్ పూట అవే తినాలన్నది లేదు. మనకు ఉపయోగపడేవి తినచ్చు, ఉపయోగపడేవి తాగొచ్చు, అది కూడా బ్రేక్ఫాస్టే అవుతుంది. ఈ డ్రింక్ని ఈజీగా చేసుకోవచ్చు, ఇష్టంగా తీసుకోవచ్చు. అసలు తాగడానికి ఇబ్బంది పడాల్సిన పనే లేదు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తీసుకోవడం వల్ల ఏ విటమిన్, సి విటమిన్ పుష్కలంగా అందుతాయి. దానివల్ల మీ స్కిన్ చాలా గ్లో అవుతుందన్నమాట. కానీ ఇది రెగ్యులర్ హ్యాబిట్లా చేసుకుంటే, ఏదో ఒక వారం రోజులు తాగేసాము, 2 రోజులు తాగాము, గ్లో రాలేదు అనుకుంటే కాదు. ఖచ్చితంగా మీ స్కిన్ ఏదైతే అంత జీవం లేకుండా ఉంటుందో, చాలామంది చర్మం అలాగే ఉంటుంది. కానీ ఇది కనుక రెగ్యులర్గా తీసుకుంటే చాలా బాగుంటుంది. బట్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి తీసుకోండి. ఒకసారి తయారు చేసే విధానం చూద్దామా? కొద్దిగా పుచ్చకాయ ముక్కలు, ఒక కమలాకాయ, నిమ్మ చెక్క, పుదీనా, అల్లం అనమాట. చిన్న అల్లం ముక్క తీసుకున్నాను. మీకు అల్లం ముక్క చూపించడం మర్చిపోయాను. ఇది తెలుసు కదండి జ్యూసర్. సేమ్ తీసుకోమని నేను చెప్పట్లేదండి, బట్ ఇందులో చేసుకుంటే ఈజీగా ఉంటుందని చూపించడానికి, అంతే తప్ప ఇది కొనండి, అక్కడ కొనండి, ఇక్కడ కొనండి అని నేను చెప్పను అసలు. మీ ఇష్టం, మీరు మీ ఊళ్ళో దొరుకుతుంది, చాలామంది ఇళ్లల్లో ఉంటుంది. వాడకపోతే తీసి వాడడం మొదలు పెట్టండి. గింజలు చక్క సపరేట్ అయిపోతాయి. క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి ఇప్పుడు మిక్సీలో వేసామనుకోండి, ఆ పుచ్చకాయ జ్యూస్ అంతా బాగోదు. బట్ ఇందులోది ఎంత టేస్టీగా ఉంటుందో పుచ్చకాయ జ్యూస్. డయాబెటిక్ వాళ్ళు మాత్రం ఈ జ్యూస్ టచ్ చేయొద్దు. మిగతా వాళ్ళు చక్కగా ఒక మీల్ స్కిప్ చేసి, బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి చక్కగా తాగండి, చాలా బాగుంటుంది. స్కిన్ మాత్రం చాలా గ్లో వస్తుంది. తర్వాత మొత్తం అయిపోయాక దీంట్లో పోస్తాను, నిమ్మ చెక్క పిండేస్తున్నాను. ఓకే అండి, మంచి డ్రింక్ రెడీ అయిపోయింది కదా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఇష్టంగా తాగొచ్చు, కష్టంగా కాకుండా. కాకపోతే మీ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి ఇది తీసుకోండి. దీంతో పాటు ఒక 10 బాదం నానబెట్టినవి తీసుకోండి చాలు. బ్రేక్ఫాస్ట్ బదులు ఇది హ్యాపీగా తీసుకోవచ్చు. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేయొచ్చు, ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తాగుతారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.